ఆయన మరణం విషయానికి వస్తే 1948 జనవరి 30వ తారీఖున సాయంత్రం ఆయన ప్రార్థనా మందిరానికి వెళ్లి వస్తుండగా నాథూరాం గాడ్సే ఆయన్ని 3 మార్లు ఆయనపై కాల్పులు జరిపారు. ఒక బుల్లెట్ ఆయన ఛాతీలోనికి దూసుకుపోగా 2 బుల్లెట్లు ఆయన పొట్టలో నుండి వెళ్ళాయి. చనిపోతూ ఆయన హే రామ్ అని నేలకు ఒరిగిపోయారు. అదే ఆయన చివరి మాట. మన దేశానికి ఇంత గొప్ప సేవ చేసి, ప్రజల్లో ఇంత చైతన్యాన్ని నెలకొల్పి, మన గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన గాంధీ గారు లోకాన్ని విడిచి వెళ్లిపోయిన రోజు అది. అందరినీ శోక సంద్రంలో ముంచేసిన రోజు అది. నోబెల్ శాంతి బహుమతికి 5 సార్లు ఆయన నామినేట్ అయ్యారు. ఇంకా 1996లో రిజర్వ్ బ్యాంక్ కరెన్సీ నోట్లపై ఆయన బొమ్మను ముద్రించింది. ఇంకా అనేక సత్కారాలు, అనేక బహుమతులు ఆయన పేరు మీదుగా ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం. ఇంత గొప్ప మహనీయుడు ప్రపంచవ్యాప్తంగా ఒక మానవుడు కూడా మాధవుడిగా మారగలడు అని నిరూపించిన మన మహాత్మా గాంధీ గారు ఒక మహాత్మగా, ఒక జాతిపితగా మన హృదయాల్లో ఆయన ఎప్పుడూ నిలిచే ఉంటారు.